ఓఆర్ఆర్ నుంచి RRR మధ్యలో రియల్ ఎస్టేట్ ఎలా ఎఫెక్ట్ అయ్యే అవకాశం?
ఇండస్ట్రీస్ రావు. ఇండస్ట్రీస్ రానప్పుడు ఏం చేస్తుందంటే ఇండస్ట్రీస్ని కూడా షిఫ్ట్ చేయబోతుంది కాబట్టి ఓఆర్ఆర్ బయటికి. కొంచెం దూరం అయినా ప్రశాంతంగా బతకాలనుకున్నప్పుడు అక్కడ కొంతమంది షిఫ్ట్ అయితే ఇక్కడ కొంతవరకు తగ్గడానికి ఇప్పుడున్న కంజెషన్ కానీ, ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కానీ, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కానీ, ఒత్తిడి అనేది దీనిపైన ఇక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒత్తిడి అనేది తగ్గడానికి అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు కొత్తగా GHMC లోకి వచ్చిన కొన్ని విలేజెస్ ఉంటాయి కదా సార్, ఆ విలేజెస్ అంటే వాళ్ళకి పాజిటివ్ అవుతుందా, నెగిటివ్ అవుతుందా?
అవును. ఎక్కడ సమస్యలు ఉంటాయి అంటే ఏదైనా రోడ్ ఎక్స్పాన్షన్ అప్పుడు ఏదైనా వాళ్ళు ఎఫెక్టెడ్ పార్టీస్. బట్ ఓవరాల్గా లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ చూసుకుంటే అది ఫ్యూచర్ సిటీ నుంచి FCDA permission తీసుకోవాలంటేనే ఇంత డిలే అవుతుంది. పాజిటివ్ నెగిటివ్ అది పెద్దగా తేడా ఉండదండి. ఎందుకంటే they will be definitely going to be merged with the same ఎంప్లాయీస్ని GHMCలో తీసుకొని, but there may be a small changes the nature of the work.
నమస్తే, welcome to 3tv real estate. So ఈ మధ్య ఒక 27 మున్సిపాలిటీలను తెలంగాణ గవర్నమెంట్ GHMCలో కలపడం జరిగింది. సో ఈ 27 మున్సిపాలిటీలను GHMCలో కలపడం వల్ల తెలంగాణ గవర్నమెంట్ ఎలాగ లాభం పొందబోతుంది, అండ్ అలాగే ఈ మున్సిపాలిటీలు ఏవైతే GHMCలో కలిసాయో ఇవి ఎలా డెవలప్ అవబోతున్నాయి, సో ఇట్లాంటి కొన్ని విషయాల గురించి మనతో డిస్కస్ చేయడానికి రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ వల్లూరు వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. సో ఆయనతో ఈ విషయాలు డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సో అయితే మనకు తెలిసిందే, ఈ మధ్య మనం తెలంగాణ గవర్నమెంట్ 27 మున్సిపాలిటీని, హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే 27 మున్సిపాలిటీని GHMCలో కలపడం జరిగింది. ఇది GHMCకి ఎలా బెనిఫిట్ అవుతుంది, సేమ్ టైం ఈ కొత్త మున్సిపాలిటీస్ అంటే కొత్తగా వచ్చిన వీటికి ఎలా బెనిఫిట్ అవుతుంది సార్?
యాక్చువల్గా GHMC అనగానే ఏంటంటే ఎందుకు మనకి జోన్స్ పరంగా కానీ సర్కిల్స్ పరంగా కానీ ఇది సర్కిల్స్ లాగా యాక్చువల్గా అంతకుముందు ఆల్రెడీ 30 సర్కిల్ 30 ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఇంకా 27 యాడ్ చేస్తూ అంతకుముందున్న విలేజ్ కానీ అర్బన్ లోకల్ బాడీస్ని మనం ఇందుట్లో మెర్జ్ చేశారనమాట. మొత్తం కలిపి ఇప్పుడు 57 ఉన్నాయి. ఈ 30 + 27 57 ఉన్నాయండి.
+27.
ఇది పర్ the purpose వచ్చేలాగా యాక్చువల్గా ఏంటంటే is of administration చాలా ఈజీ అవుతుందన్నమాట. నంబర్ ఆఫ్ తీసుకురావడం వల్ల ఇందుట్లో ఏంటంటే డిఫరెంట్ రెవెన్యూ కూడా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. వీటికి ఏంటంటే ట్యాక్స్ రెవెన్యూ ఉంటుంది, మళ్ళీ నాన్ ట్యాక్స్ రెవెన్యూ, రెండు విధాల రెవెన్యూ ఉంటుందన్నమాట. ఈ రెవెన్యూ కూడా మీకు ట్యాక్స్ రెవెన్యూ చూసుకుంటే యాక్చువల్గా GHMC పార్ట్లో మీకు అట్లనే ఇంకొన్నిట్లో బియాండ్ the GHMC HMDA ఉంటుంది. GHMCలో గవర్నమెంట్కి చాలా హెవీ మళ్ళీ లెక్క కట్టేది ఏంటంటే పర్ స్క్వేర్ కిలోమీటర్కి ఇంత రెవెన్యూ అని లెక్క కడతారు. అందుకని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో GHMC ఎక్కువ రెవెన్యూ రావడం వలన ఎక్కువ డెవలప్మెంట్ స్కోప్ ఏదైతే ఆ ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలకి డెవలప్మెంట్ స్కోపు, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి స్పెండ్ చేయడానికి ఉన్న మనీ అనేది వీళ్ళ దగ్గర ఉంటుంది. వీళ్ళకి రెవెన్యూ వచ్చేలాగా ఏంటంటే ట్యాక్స్, ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్ కానీ, హోర్డింగ్ ట్యాక్స్, హోర్డింగ్ పెట్టినప్పుడు కానీ అటువంటి ట్యాక్సులు కానీ, అట్లనే ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ కానీ, ఇట్లా డిఫరెంట్గా రెవెన్యూ అనేది ట్యాక్స్ ఉంటుంది, జనరేట్ అవుతుంది గవర్నమెంట్కి.
జనరేట్ అవుతుంది గవర్నమెంట్.
అదే మీద హెచ్ఎండి లిమిట్స్లో అట్లా అయి ఉండవు, అది డిఫరెంట్గా ఉంటుంది. అట్లనే నాన్ ట్యాక్స్ రెవెన్యూకి వచ్చేలాగా ఏంటంటే బిల్డింగ్ పర్మిషన్స్, ట్రేడ్ లైసెన్సులు, చిన్న చిన్న స్టాల్స్కి వీటికి లైసెన్సులు ఇవ్వడంలో కానీ, బిల్డింగ్ పర్మిషన్స్ కానీ, పార్కింగ్ ఫీజు, GHMC కొన్ని బిల్డింగ్స్ ఉంటాయి వాటి రెంటల్ ఇవ్వడం, వాటి ఇన్కము, పార్కింగ్ ఇన్కము, ఈ విధంగా non tax revenue, tax revenue అనేది GHMCకి మెయిన్ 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 ఇన్కమ్ అండి.
సరే, అయితే ఇప్పుడు రీసెంట్గా మనకి ఏ ఏ మున్సిపాలిటీలు GHMCలో కలిసేసారు?
ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి వచ్చిన పెద్దంబర్పేట, శంషాబాదు, తుర్కయాంజాల్, మణికొండ, నర్సింగి, తెల్లాపూరు, అట్లనే తుక్కుగూడ, మేడ్చల్, దమ్మాయిగూడ అండ్ నాగారం, అట్లనే దుండిగల్ కూడా ఇందుట్లో కలిసింది, శంషాబాద్ కలిసింది, కొంపల్లి, బొల్లారం అండ్ అమీన్పూర్, బడంగ్పేట్, మీర్పేట్, బోడుప్పల్, పిర్జాదిగూడ, అట్లనే జవహర్ నగర్, నిజాంపేట్, ఇవి ఈ ప్రాంతాలు 27 అర్బన్ లోకల్ బాడీస్ని మెర్జ్ చేయడం జరిగింది. ఇందులో
సరే, అయితే ఇప్పుడు హైదరాబాద్ రేంజ్ ఇవి కలిసిపోయిన తర్వాత అంటే ఎక్కడ దాకా పెరిగింది
కలిసిపోయిన తర్వాత అంతకుముందు GHMC అనేది 650 స్క్వేర్ కిలోమీటర్స్ ఉండేదండి.
ఇప్పుడు?
ఈ వచ్చిన తర్వాత 2053 స్క్వేర్ కిలోమీటర్స్ అనేది GHMC అనేది పెరిగింది. మీరు చూడండి, ఆల్మోస్ట్ అంటే 3 టైమ్స్ పెరిగింది. అంటే రెవెన్యూ కూడా ఆ ప్రాంతం 3 టైమ్స్ పెరగడానికి అవకాశం ఉంది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి అన్నమాట. రెవెన్యూ ఆ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు యాక్చువల్గా.
సరే, ఈ విలీనం వల్ల కొత్తగా జోన్స్ కానీ సర్కిల్స్ కానీ ఎలా పెరుగుతాయి సార్?
ఇప్పుడు జోన్స్కి వచ్చేలాకండి, ఇదే జోన్స్ యాక్చువల్గా. జోన్స్ ఇప్పుడున్న 5 జోన్స్ అని యాక్చువల్ అనుకుంటాను. North, south, east, west, central zone ఉంది. ఇంకా జోన్స్ అనేది ఇంకా ఏర్పరచలేదు. కానీ వీళ్ళు ఇంకా సర్కిల్స్ అయితే కొన్ని కొన్ని పెంచుతున్నట్టున్నారు. వార్డ్స్ అయితే కూడా పెంచుతున్నట్టున్నారు. మోస్ట్లీ ఇప్పుడు 150 వార్డ్స్ ఉన్నాయి. It is going to be wards 250 నుంచి 300 వరకు వార్డ్స్ అనేది ఉండబోతున్నాయి అన్నమాట. నెంబర్ ఆఫ్ వార్డ్స్ అనమాట. అంటే మళ్ళీ అగైన్ ఈచ్ వార్డ్కి ఒక కార్పొరేటర్ అట్లా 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 ఉంటుంది అనమాట. స్ట్రక్చర్ అట్లా ఉంటుంది.
సో అయితే ఈ విలీనంతో మనకి GHMCకి రెవెన్యూ అనేది ఎంత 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 పెరగబోతుంది నెక్స్ట్ ఇంకా?
ఎగ్జాక్ట్గా ఎంత అనేది నాకు టర్మ్స్ తెలియదండి. బట్ విత్ గుడ్ పాపులేషన్ కూడా రాబోతుంది. ఇందులో పర్సంటేజ్ 3 టైమ్స్ పెరుగుతుంది.
పర్సంటేజ్ అట్లీస్ట్ 3 టైమ్స్ పెరుగుతుంది,
మనం చెప్పాం కదా. ఇప్పుడు ఎందుకు 3 టైమ్స్ పెరుగుతుంది అనేది మనకి ఆటోమేటిక్గా 3 టైమ్స్ పెరగడానికి అవకాశం, ఎందుకంటే మనకి ఏరియా పెరుగుతుంది కదా. ఇప్పుడు 650 స్క్వేర్ కిలోమీటర్స్ అలా 2053 స్క్వేర్ కిలోమీటర్స్ పెరుగుతుందంటే 3
ఆల్మోస్ట్ 3 టైమ్స్.
టైమ్స్ పెరుగుతున్నట్టు. ఆ 3 టైమ్స్ రెవెన్యూ కూడా అప్రాక్సిమేట్లీ మీకు 3 టైమ్స్ పెరగడానికి అవకాశం ఉంది విత్ ఎగ్జిస్టింగ్ థింగ్స్ దగ్గర. పాపులేషన్ కూడా పెరుగుతుంది. ఆల్మోస్ట్ అంతకుముందు పాపులేషన్ ఇప్పుడు 1.69 క్రోర్స్ పాపులేషన్ కూడా ఇందుట్లో రాబోతుంది విత్ మెర్జ్డ్ మున్సిపాలిటీ వలన. ఇందుట్లో మున్సిపాలిటీస్ అన్ని ఇందుట్లో చేయటం వల్ల GHMC ఏరియాస్లో అన్నమాట.
సరే, అయితే ఇప్పుడు ఈ మున్సిపాలిటీలు GHMC లో చేరడం వల్ల ఏమైనా పర్మిషన్స్కి ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉందా? బిల్డింగ్ పర్మిషన్స్ కానీ లేదా లేఅవుట్ పర్మిషన్స్ కానీ?
ఇనిషియల్గా ఎక్కడైనా కానీ స్ట్రక్చర్ ఇట్లా అయినప్పుడు కొంచెం డిలే ఉంటుందండి. ఎందుకంటే ఆ రికార్డ్స్ కానీ సేమ్ ఎంప్లాయీస్ ఉంటే ఓకే, కానీ ఏదో కొన్ని కొన్ని ఎంప్లాయీస్ మారడానికి అవకాశం ఉంది, కొత్త వాళ్ళు రావటం అవకాశం ఉంది. డాక్యుమెంటేషన్ కూడా కొంచెం డిఫరెంట్, ఎందుకంటే అంతకుముందు మున్సిపాలిటీ ఉండేది, మళ్ళీ GHMC రాగానే కొంచెం డిఫరెంట్ అవ్వటానికి అవకాశం ఉంది. కొంచెం డిలే ఇన్ the transition అనేది కొంతవరకు ఉంటుంది. But that is you cannot avoid it అనమాట. యాక్చువల్గా the small delay will be there. ఇప్పుడు మీకు ఫ్యూచర్ సిటీలో అది ఫ్యూచర్ సిటీ నుంచి FCDA permission తీసుకోవాలంటేనే ఇంత డిలే అవుతుంది. ఇందుట్లో అంత ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ సెట్ ఆల్మోస్ట్ పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు మున్సిపాలిటీస్కి ఉన్నా కానీ దీనికి కానీ. కాకపోతే ఏంటంటే ఇక్కడ డిఫరెంట్ సెట్ ఆఫ్ రెవెన్యూస్ వస్తుంది, ఎందుకంటే GHMC అవన్నీ ఇందుట్లో ప్రొమల్గేట్ చేయాలా ఇప్పుడున్న మున్సిపల్ ఆఫీసెస్లో. అప్పుడు ఆటోమేటిక్గా ఆ డిలే అనేది డిఫరెంట్గా ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
సరే, అయితే మనకి ఇప్పుడు ఈ మున్సిపాలిటీలు అన్నీ కలిసి మనకి GHMC లో వచ్చి చేరినాయి కదా, దీనివల్ల ఆ లోకల్ పబ్లిక్కి ఎటువంటి బెనిఫిట్స్ ఉండే అవకాశం ఉంది?
ఓకే, లోకల్ బెనిఫిట్స్కి లోకల్ ఉండే రెసిడెంట్స్కి ఏంటంటే బెనిఫిట్స్ చూసుకుంటే మనం ఆల్మోస్ట్ 3 టైమ్స్ రెవెన్యూ పెరిగినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే మీద ఫోకస్ చేయబోతారండి ఆటోమేటిక్గా.
కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చే అవకాశం ఉంది.
మొత్తం రోడ్స్ ఎక్స్పాన్షన్ కానీ ఏదన్నా పోయినా కానీ తొందరగా పూడికలు కానీ ఇంకా బిల్డింగ్ స్మాల్ స్మాల్ బ్రిడ్జెస్ కానీ వీటన్నిటికీ GHMC ఏరియాస్లో ఉన్నాయన్నీ వీళ్ళే టేకప్ చేస్తూ ఉంటారు. కాబట్టి రెవెన్యూ ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా ఏంటంటే ఎందుకంటే సివేజ్ కానీ క్లీనింగ్ కానీ ఇవన్నీ వీళ్ళ కిందే వస్తుంది, GHMC కింద వస్తుంది క్లీనింగ్ ఇవన్నీ స్టాఫ్ అంతా అవన్నీ. అంటే డిఫరెంట్ పారామీటర్స్ రోడ్స్ కానీ సివేజ్ కానీ డ్రైనేజ్ స్ట్రీట్ లైట్స్ ఇవన్నీ రెవెన్యూ పెరిగితే ఆటోమేటిక్గా ఏంటంటే స్టాండర్డైజ్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది డెఫినెట్గా మనకి విజిబుల్ అవటానికి అవకాశం ఉంది, provided again they spend on the public purpose అన్నమాట.
సరే, అయితే ఈ విలీనం వల్ల మనకి పాపులేషన్ ఎంత పెరిగే అవకాశం ఉంది సార్ GHMC లో?
పాపులేషన్ అంతకుముందు 1.29 అంత ఉండేది, ఇప్పుడు 1.69 వరకు అవటానికి అవకాశం ఉంది, 1.69 క్రోర్స్. దానివల్ల ఏంటంటే యాక్చువల్గా ఇది వన్ వే మనం చెప్పుకుంటాము is of administration అని, బట్ మేజర్ పార్ట్ ఏంటంటే గవర్నమెంట్కి అనేది రెవెన్యూ జనరేషన్ అనేది పెరిగింది. అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆటోమేటిక్గా ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రాంతంలో అంటే GHMC up to ORR loan అంతా, ఓఆర్ఆర్కి ఏదైతే లోన్ ఉందో ఆల్మోస్ట్ ఇప్పుడు GHMC కింద వచ్చినట్టు ఈ విలీనం వలన లోపల ఏరియా అంతా.
ఓవరాల్ లోపల ఏరియా అంతా.
దీన్ని క్యూర్ అని చేస్తున్నారు. అందులో ఏంటంటే ఆటోమేటిక్గా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కానీ చాలా వరకు ప్రాబ్లమ్స్ అనేవి సొల్యూషన్ అనేది దొరకడానికి రెవెన్యూ అనేది జనరేషన్ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి.
ఈ విలీనం ద్వారా ఇప్పుడు మనకి ఓఆర్ఆర్ నుంచి RRR మధ్యలో రియల్ ఎస్టేట్ ఎలా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది?
ఈ విలీనం ద్వారా ఎఫెక్ట్ ఏంటంటే ఎట్లా ఉంటుందంటే అండి, ఇందుట్లో ఎక్కువ ఇప్పుడు మీకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కూడా ఏంటంటే ఎక్కువ సర్వీస్ సెక్టర్ని ప్రోత్సహిస్తుంది. ఇందుట్లో ఏది కోర్ ఏరియా విత్ ఇన్ the ఓఆర్ఆర్లో ఎక్కువ కోర్ ఇండస్ట్రీస్ రావు. ఇండస్ట్రీస్ రానప్పుడు ఏం చేస్తుందంటే ఇండస్ట్రీస్ని కూడా షిఫ్ట్ చేయబోతుంది కాబట్టి ఓఆర్ఆర్ బయటికి ఆటోమేటిక్గా there will maybe a small set of the people who are employees అక్కడ షిఫ్ట్ అవుతానికి మళ్ళీ ఓఆర్ఆర్కి రీజనల్ రింగ్ రోడ్ షిఫ్ట్ అవటానికి అవకాశం ఉంది. కొంతవరకు కంజెషన్ అనేది తగ్గడానికి అవకాశం ఉంది.
అవును.
ఇక్కడ ట్రాఫిక్ అనేది తగ్గడానికి, పాపులేషన్ కొంచెం షఫ్లింగ్ ఉంటే పాపులేషన్ తగ్గడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ కూడా అదే ఫెసిలిటీస్ ఉన్నప్పుడు కొంచెం దూరమైన ప్రశాంతంగా బతకాలనుకున్నప్పుడు అక్కడ కొంతమంది షిఫ్ట్ అయితే ఇక్కడ కొంతవరకు తగ్గడానికి ఇప్పుడున్న కంజెషన్ కానీ, ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కానీ, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కానీ ఒత్తిడి అనేది దీనిపైన ఇక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒత్తిడి అనేది తగ్గడానికి అవకాశం ఉంది.
ఎస్.
అది
అయితే ఇప్పుడు కొత్తగా GHMC లోకి వచ్చిన కొన్ని విలేజెస్ ఉంటాయి కదా సార్, ఆ విలేజెస్ పాజిటివ్గా అంటే వాళ్ళకి పాజిటివ్ అవుతుందా, నెగిటివ్ అవుతుందా?
అవును, It is positive కదండి, పాజిటివ్ అవుతుంది.
వాళ్ళకి ఏం సమస్యలు ఉండవు కొత్తగా?
సమస్యలు అంటే ఎక్కడ సమస్యలు ఉంటాయి అంటే ఏదైనా రోడ్ ఎక్స్పాన్షన్ అప్పుడు ఏదైనా వాళ్ళు ఎఫెక్టెడ్ పార్టీస్, బట్ ఓవరాల్గా లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ చూసుకుంటే రోడ్స్ కానీ మంచిగా వెడల్పు అవటానికి అవకాశం ఉంది. స్ట్రీట్ లైట్స్ కానీ, క్లీన్నెస్ కానీ, హైజీనిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఇవన్నీ కూడా ఏంటంటే డెవలప్ అవటానికి అవకాశం ఉంది కాబట్టి they feel comfortable to stay in the GHMC limits అనమాట కంపేర్ టు అదర్ ఏరియాస్. అది
అయితే ఇప్పుడు GHMC లోకి వచ్చిన కొన్ని గ్రామాలు ఏవైతే కొన్ని ప్రాంతాలు ఉన్నాయో అక్కడ పనిచేసే ఎంప్లాయీస్కి ఇది ఎలా పాజిటివ్ అవుతుందా, నెగిటివ్ అవుతుందా?
పాజిటివ్ నెగిటివ్ అది పెద్దగా తేడా ఉండదండి. ఎందుకంటే they will be definitely going to be merged with the same ఎంప్లాయీస్ని GHMC లో తీసుకొని, but there may be a small changes the nature of the work అంతే. అంతకుముందు ఇప్పుడు GHMC లో కొన్ని nature of the work different ఉంటుంది కాబట్టి nature of the work different ఉంటుంది. అదే పే స్కేల్స్లో అదే దాంట్లో పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. కాకపోతే GHMC is more streamlined, ఎందుకంటే యూనిఫామిటీ అనేది వచ్చేస్తుంది. స్ట్రీమ్ లైన్డ్ కమిషనర్ ఇట్లా కమిషనర్ వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు డిఫరెంట్ కాన్సెప్ట్లో వాళ్ళు వెళ్తూ ఉంటారు అన్నమాట. యాక్చువల్గా సమ్ స్టాండర్డ్ లెవెల్స్ అనేది GHMCలో మెయింటైన్ చేస్తుంటారు. పార్క్స్ మెయింటైన్ కానీ, సూయేజ్ ఫెసిలిటీస్ కానీ, ఏదన్నా చెరువులు కానీ ఇటువంటివన్నీ కొంచెం క్లీన్నెస్, కొన్ని పారిశుద్ధ్యము, ఎన్విరాన్మెంట్ క్లీన్నెస్ వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట ఎంప్లాయీస్కి.
సరే, ఈ విలీనం తర్వాత మనకి హైదరాబాద్ GHMC అనేది ఇండియాలోనే పెద్ద జోన్గా పేరు వచ్చింది అనేది అంటున్నారు.
అవునండి. అవునండి.
అది
ఇప్పుడు GHMC వచ్చిన తర్వాత ఏంటంటే ఏరియా అంత 2053 స్క్వేర్ కిలోమీటర్స్ అంటే మంచిగా మంచిగా పేరు వచ్చింది.
పెరిగింది.
కానీ ఏంటంటే దానికి తగ్గట్టుగా కరెక్ట్ ప్లానింగ్తో వెళ్తే డెఫినెట్గా సిటీ అనేది చాలా వరకు కంజెషన్ ఉన్న ప్రాబ్లమ్స్ అనేది చాలా వరకు తగ్గడానికి అవకాశం ఉంది. అది
అంటే సిటీ మీద ఏదైతే బర్డెన్ ఉందో అది కొద్దిగా షిఫ్ట్ అయ్యే అవకాశం ఉందా?
బర్డెన్ షిఫ్ట్ అవుతుంది, బర్డెన్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే there will be shuffling of the residents to beyond the ORR. Companies shift అవుతూ ఉంటాయి.
హ్మ్.
ఇట్లా ఈ విధంగా దానివల్ల ఏంటంటే is of administration కానీ, is of traffic కానీ ఇవన్నీ కొంచెం ప్రాబ్లమ్స్ అనేది వెహికల్ మూవ్మెంట్స్ కూడా తగ్గుతాయి కదండి అదంతా అట్లా.
హ్మ్. హ్మ్. సరే, అయితే ఇప్పుడు ఓఆర్ఆర్‌కి అంటే ఓఆర్ఆర్‌కి కొంచెం అవతల ఉన్న ఏరియాస్‌ని కూడా GHMC లో విలీనం చేశారనేది కొన్ని కొన్ని కొంత ఏరియా.
కొంత ఏరియా అంటే కొంత ఏరియాస్ అండి, పెద్దగా అదేం కాదు.
పెద్దగా పెద్ద ఏరియా
ఎందుకంటే ఒక ఊరు అనేది అటు కూడా ఉండే ఉంటుంది అంతకుముందు. అట్లాగా ఆ విధంగా ఏదైనా ఒక ఏరియా తీసుకుని తెల్లాపూర్ అనుకోండి, తెల్లాపూర్ కొంచెం అటు ఏరియా ఉన్నా కానీ అదే ఏరియా తీసేసుకుంటారు అట్లాగా.
తీసేసుకుంటారు.
అంటే మన ఏరియాని డిజిగ్నేషన్ చేసాము ఆల్రెడీ. దాంట్లో ఇప్పుడు ఈ ఓవరాల్ లోన్ కొంత ఉండొచ్చు, అంత బయట కొంత ఉండొచ్చు. కానీ ఊరు మొత్తాన్ని మనం GHMC లో తీసుకొచ్చినప్పుడు ఆ కాస్త డిఫికల్టీస్ ఉంటే ఉంటాయి అంతే.
ఓకే.
బట్ అప్రాక్సిమేట్లీగా పెరిఫెరీలుగా ఎక్కువ ఏంటంటే ఓవరాల్ లోపల ఉన్నదంతా GHMC కింద వచ్చేస్తుంది.
వచ్చేసి.
బయట కొంచెం ఎక్కడైనా కొన్ని ప్యాచెస్ ఉంటే ఉంటాయి, ఉండొచ్చు అంతే.
సో సార్, ఇప్పుడు ఇన్వెస్ట్‌మెంట్ సైడ్ మీ అడ్వైస్ ఏదైనా కావాలి అని మా ఆడియన్స్ అనుకుంటే వాళ్ళు మళ్ళీ ఎలా కాంటాక్ట్ చేయాలో ఒకసారి డీటెయిల్స్ చెప్పండి sir.
ఇప్పుడు ఇందుట్లో ఏంటంటే ఎక్కడైనా కానీ మనకి GHMC growth కారిడార్లో, ఓవరాల్ గ్రోత్ కారిడార్లో మంచి అవకాశం ఉందండి.
హ్మ్.
ఎక్కువ విల్లా ప్రాజెక్ట్స్ కానీ బాగానే ఉన్నాయి. అట్లనే ల్యాండ్స్ కూడా బాగానే ఉన్నాయి. ఏదన్నా దీనికి సంబంధించిన గైడెన్స్ కావాలంటే నన్ను సంప్రదించవచ్చండి. ఎట్లయినా నా phone number 8121748850.
Okay sir. Thank you so much.
Thank you. Thank you.